రెండు రా, రెండు టోకెన్లు.
ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది.
లైవ్ పెట్టినా
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనకంజలో ఉన్నది.
లైవ్ లైవ్ పెట్టు.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నది. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషంలో ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనకంజలో ఉన్నది. శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో పొలుసు పుల్లయ్య మెమోరియల్ పొలుసు శ్రీనివాసరావు గారు, పొలుసు వెంకటేశ్వరరావు గారు, కేపల్లి గ్రామం, గన్నవరం మండలం, కృష్ణా పోటీలో ఉన్నవి. వీరి తదుపరి జతగా శ్రీ బాలాలమ్మ తల్లి ఆశీస్సులతో మధ్యలో మద్రాసు గారు, బొద్దంగామం, కర్లపాలెం మండలం, గుంటూరు జిల్లా త్వరగా రావాలని మీ జతను పోటీకి సిద్ధం చేసుకొని. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషంలో ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనకంజలో ఉంది.
ఇరవై ఐదు ఇరవై పదిహేను
పది ఐదు
పది ఐదు
నాలుగు మూడు రెండు
పది ఐదు నాలుగు మూడు రెండు.
మూడు రెండు.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషంలో నలభై ఐదు సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనకంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. ఐదు నిమిషముల సమయం పూర్తయింది. కేవలం ఐదు నిమిషాలు మాత్రమే సమయం ఉన్నది. శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో కోసు పుల్లయ్య మెమోరియల్ కోసు శ్రీనివాసరావు గారు, కోసు వెంకటేశ్వరరావు గారు, గన్నవరం కేపల్లి గ్రామం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నవి.
వాడు పక్కకు పోతే మాత్రం లెగుతుంది అది.
వెళ్ళిపోతే అట్లు. వెళ్ళిపోతే అట్లు.
ఎర్ర షర్టోడు ఎటు పోతాడు.
టెక్నిక్.
అవును, మళ్ళీ కొట్టం కూడా కొట్టట్లు ఎక్కువ. చిన్న సైజులో చిన్న సైజులో ఈ ఫస్ట్ మన ఊరికి వచ్చినప్పుడల్లా.
కొట్టినా ఆగుతున్నాయి, కొట్టిన కూడా కాదు.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషంలో నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనకంజలో ఉన్నవి.
పర్లేదు పర్లేదు.
నాలుగు నిమిషంలో ఉన్నది. కర్రతో పడకూడదు, రాధాతో బాగుంది చేతులతో వాటిని ఒక చేతితో ఉపయోగించాలి.
మళ్ళీ అటు పోయి మళ్ళీ ఇటు వచ్చి మళ్ళీ అటు పోతే మరి కొంత లాగాల. యాభై అడుగులు లాగితే ఫస్ట్ వస్తాయి. ఇంకా మూడు నిమిషాలు ఏమొస్తాయి?
ఏడో రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషంలో యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకోవడం జరిగింది. మూడు నిమిషాలు మాత్రమే సమయం ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనకంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నది.
ఆ ఊరకు లెగుతున్నాయి అటు పోతే అటు అంతే. అసలు అసలు ఆ స్పీడు చూడు, ఆ పది నిమిషాల వరకు తగ్గదు అది.
శీలు ఇచ్చేది ఎవరు?
బాగుండాలని పిలుద్దాం. శోభన ఫోన్
రెండు నిమిషములు ఉన్నది.
ఎవరు ఉండారండి?
ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషంలో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనకంజలో ఉన్నవి.
పిలిచా పిలిచా ఇప్పించామా?
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది.
అయిపోయింది అయిపోయింది.
ఒకవేళ అందుకేలే మీరు కూడా మర్చిపోయారంటే.
తొమ్మిది అడుగులు మైనస్ ఉంది మీకు. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్లి తిరిగి నూట యాభై అడుగుల దూరాన్ని లాగాలి.
ఏ వదిలే,
ఒక్క నిమిషం, కేవలం ఒక్క నిమిషం మాత్రమే సమయం ఉన్నది.
ఏంది ఆయన పట్టుకుంటావు మనుషులే? ఇందాక అది చెప్పి చెప్పినా కూడా పట్టుకుంటాడు ఎందుకు? పట్టుకోవద్దని చెప్పి మనుషుల్ని పట్టుకుంటే కోడా పట్టుకో మనం. అమ్మ వైనం లేదు ఏమన్నా ఇటు వాళ్ళని పెడితే ఎట్లా ఉంటుంది? మంచి కాంపిటీషన్ అంటే
తొమ్మిదో రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. ముప్పై సెకండ్లు, ముప్పై సెకండ్లు కేవలం.